Hi friends, VTT beautiful places ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది చితాభస్మంతో హోలీని జరుపుకునే దాని గురించి. ఆ హోలీని ఎక్కడ జరుపుకుంటున్నారు, ఎందుకు అలా జరుపుకుంటున్నారు, వాటి యొక్క ప్రత్యేకత ఏమిటి అనే దాని గురించి మనం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. భారతదేశం మొత్తం హోలీని ఎంతో ఆనందంగా జరుపుకుంటుంది. దేశం నలుమూలలా రంగులతో లేదా రంగునీళ్ళతో, మరికొంతమంది పువ్వులతో హోలీని జరుపుకుంటారు. అయితే దేశంలో ఒకే ఒక్క చోట మాత్రం చితాభస్మంతో హోలీని జరుపుకుంటారు. ఈ వినూత్న హోలీని చూడటానికి దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశీయులు సైతం కూడా ఇక్కడికి చేరుకుంటారు. దీనిని శ్మశాన హోలీ అని కూడా లేదా మసన్ హోలీ అని కూడా అంటారు. ఇలా జరుపుకోవటం వల్ల అష్టదరిద్రాలు తొలగిపోతాయని అక్కడి వారు నమ్ముతూ ఉంటారు. దశాబ్దాల క్రితం మొదలైన ఈ వినూత్న హోలీని ఇప్పటికీ అక్కడ కొనసాగిస్తూనే ఉంటున్నారు. అన్నట్టు ఈ హోలీని చూడటానికి సదరు ప్రాంతానికి చేరేవారి సంఖ్య అంతకంతకు పెరగటం ఇక్కడ మనం చూడవచ్చు. Kasi లోని ప్రసిద్ధి చెందిన మణికర్ణికా ఘాట్లో శవభస్మంతో హోలీని జరుపుకుంటారు. నాగసాధువులు ఒకరిపై మరొకరు ఈ భస్మాన్ని చల్లుకుంటూ తమ ఆనందాన్ని పంచుకుంటారు. ఈ హోలీ సమయంలో నాగసాధువులు పాన్తో పాటు ఒక రకమైన మత్తును కలిగించే బంగ్ అనే పదార్థాన్ని తప్పక తీసుకుంటారు. వీటిని మహాదేవుని ప్రసాదంగా వారు భావిస్తారు. ప్రపంచంలో మరెక్కడా లేని విచిత్రంగా ఇక్కడే ఎందుకు చేస్తున్నారు అనేది మనం ఇంకా వివరంగా తెలుసుకుందాము. ఇందుకోసం అప్పుడే దహనం చేసిన శవం యొక్క భస్మాన్ని తీసుకొని ఒకరిపై ఒకరు చల్లుకుంటూ ఈ వినూత్న హోలీని జరుపుకుంటారు. ప్రపంచంలో మరెక్కడా ఇటువంటి హోలీ జరగటాన్ని మనం చూడలేము. ఈ శవభస్మ హోలీని చూడటానికి దేశంలోని నలుమూలల నుంచే కాకుండా ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు వస్తూ ఉంటారు. వీరిలో ఎక్కువగా విదేశీయులే ఉండటం గమనార్హం. మీరు ఈ వీడియోలో చూడవచ్చు. హోలీ జరుపుకోవటానికి ముందు నాగసాధువులు చితికి మంగళహారతి ఇస్తారు. అటుపై డమరుకాన్ని మోగిస్తూ హరహర మహాదేవ అనే నామస్మరణ జరుగుతుంది. అప్పుడు ఆ ప్రాంతం మొత్తం ఒక అలౌకి ఆధ్యాత్మిక రూపాన్ని సంతరించుకుంటుంది.
ఈ భస్మాన్ని Kasi విశ్వేశ్వరనాథ దేవాలయంలోకి తీసుకువెళ్తారు. మొదట ఈ భస్మంతో శివుడికి అర్చన చేసి అటుపై ఆ భస్మాన్ని ఊరేగింపుగా మనం ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా బయటికి తీసుకువస్తారు. దీన్ని నాగసాధువులు ఒకరికి ఒకరు మరొకరు పంచుకుంటారు. అటుపై దేవాలయంలో హారతి తర్వాత హోలీ ఉత్సవం మొదలవుతుంది. ఈ విధంగా శవాన్ని కాల్చగా వచ్చిన బూడిదతో హోలీ పండుగని జరుపుకుంటారు. Varanasi లో మణికర్ణిక ఘాటు వద్ద ఈ విధంగా జరుపుతూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్, Kasi లో హోలీ పండుగని ఏ విధంగా జరుపుకుంటారు అనే దాని గురించి, మసన్ హోలీ అంటే ఏమిటి అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు కానీ మన వీడియోస్ నచ్చితే మీ వంతుగా మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోమాకండి, దానివల్ల అన్సబ్స్క్రైబ్ అవుతుంది.